వైసీపీలో చాలా మంది సీనియర్లు ఉన్నారు. వాళ్ళు మాట్లాడితే కూటమి నేతలు గడగడలాడిపోతారు, వణికిపోతారు. ఆ స్థాయి సీనియర్లు ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఎందుకు సైలెంట్గా ఉన్నారు? వాళ్ళందరూ ఎందుకు నోటికి తాళాలు వేసుకుని కూర్చున్నారు? ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడకూడని సందర్భాలు ఉన్నాయా? మాట్లాడలేని పరిస్థితులు ఉన్నాయా? చాలా అవకాశాలు ఉన్నాయి, చాలా సందర్భాలు ఉన్నాయి. ప్రతి దాని మీద మాట్లాడచ్చు, ప్రతి దాన్ని ప్రశ్నించవచ్చు, ప్రతిరోజు జరిగే యాక్టివిటీ మీద వాళ్ళ కౌంటర్ ఇవ్వచ్చు. కానీ ఎందుకు సీనియర్లు సైలెంట్ అయిపోతున్నారు? భయపడుతున్నారా? ఒత్తిడి పెరుగుతుందా వాళ్ళ మీద? కూటమి నాయకులు భయపెడుతున్నారా? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికో రెడ్ బుక్కో భయపడుతున్నారా? ఇలా సవా లక్ష ప్రశ్నలు వైసీపీలో సీనియర్లకు చుట్టూ తిరుగుతున్నాయి. వాటికి వాళ్ళ దగ్గర సమాధానం కనిపించట్లేదు, మాట్లాడట్లేదు. కాకపోతే దానికి కొంతమంది విశ్లేషకులు చెప్పేది ఏంటి అంటే, ఆ గతంలో తెలుగుదేశం పార్టీ మాట్లాడిందా, తెలుగుదేశం పార్టీ సైలెంట్గా ఉందండి. వాళ్ళ గురించి ఎందుకు? తెలుగుదేశం పార్టీ అప్పుడు మాట్లాడిందో, సైలెంట్గా ఉందో, వ్యూహం రచించిందో అంటే అక్కడ వాళ్ళు మాట్లాడాల్సిన సందర్భంలో మాట్లాడారు, వ్యూహం రచించాల్సిన సందర్భంలో వ్యూహం రచించారు. మౌనం వెనక కూడా అక్కడ వ్యూహం దాటి ఉంది. కానీ ఇక్కడ ఏముంది? ఇక్కడ మౌనం వెనక వెనక వ్యూహాలు లేవు, రాజీనామాలు పెరుగుతున్నాయి. ఆ సైలెన్స్ వెనక వైలెన్స్ లేదు అక్కడ. ఆ సైలెన్స్ ఇంకా పెరిగిపోతోంది. ఎవరికి వాళ్ళు మనకెందుకులే అనుకుంటున్నారు. బయటకు వచ్చి పైగా Jagan విమర్శిస్తున్నారు రాజీనామా చేసే ముందు. అంటే కంప్లీట్ సిచ్యువేషన్ వేరు. అలాగంటే మళ్ళీ అప్పుడు రాజీనామా చేయలేదా అంటారు. తెలుగుదేశం పార్టీ నాయకులు రాజీనామాలు చేస్తారు. అక్కడ అధికారం కోల్పోయినప్పుడు రాజీనామాలు అనేవి చేయడం అనేది సహజమే. కానీ మన పార్టీ యాక్టివిటీ ఏది? వాళ్ళు సైలెంట్గా ఉన్నారని ఇప్పుడు కూడా సైలెంట్గా ఉండాలా? వాళ్ళు తప్పు చేశారని ఇప్పుడు కూడా తప్పు చేశారు. మరి సంక్షేమ విషయంలో, పథకాల విషయంలో వాళ్ళు ఇవ్వలేదని వీళ్ళు చేస్తూ కూర్చున్నారు కదా, అక్కడ పోటీ పడుతున్నారు కదా, అంతకుమించి మేము ఎక్కువిస్తాం మేము ఎక్కువిస్తాం అని చెప్పి ఇస్తున్నారు కదా. మరి మరి ఇక్కడ ఎందుకు దాంతో అప్పుడు అంతా వాళ్ళు సైలెంట్గానే ఉన్నారు, ఇప్పుడు కూడా మేము సైలెంట్గా ఉన్నాం కదా, తప్పేంటి అనే అదే విశ్లేషణ ఏందో అది అర్థం కాదు. ఆ విశ్లేషణ ఏంటో కూడా అది అసలు అర్థం కాదు. మరి అంటే ఏదో ఒకటి మనం సపోర్ట్గా మాట్లాడేసాం అనుకుని ఆ తరహా విశ్లేషణ చేయడం తప్ప, ఎందుకు సీనియర్లు సైలెంట్గా ఉన్నారు, ఎందుకు మాట్లాడట్లేదు, మొన్నటి వరకు ఉన్న ఫైర్ బ్రాండ్లు ఏమైపోయారు, కొడాలి నాని ఏమైపోయారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమైపోయారు, రోజా ఏమైపోయారు, వీళ్ళందరూ ఏమైపోయారు? పోయి వెళ్ళిపోయిన వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళిపోయిన వాళ్ళ సంగతి ఓకే వదిలేద్దాం, ఉన్న వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది ప్రశ్నించట్లేదు. అలాగే పార్టీ కూడా మరి వాళ్ళకి వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళు బయటకు వచ్చి చెప్తే తెలుస్తుంది. కొంతమంది నాతో మాట్లాడింది మా పార్టీకి ఓ లైన్ ఉంటుంది, ఈ దేని గురించి అయినా మాట్లాడేయాలంటే ఆ గీత దాటకూడదు, మేము ఆ గీత దాటాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అనుమతి తీసుకోవాలని. ఒక గీతలు గీసేసి ఎక్కడికక్కడ మీరు ఈ గీత దాటద్దు అంటే ఇంకా ఆ గీతలు ఎప్పుడు చెరుపుతారు, ఆ గీతలు ఎప్పుడు తీస్తారు, ఎప్పుడు వీళ్ళు రన్నింగ్ చేస్తారు? ఈ లోపల పుణ్యకాలం కాస్త గడిచిపోతే జనాలు మర్చిపోతారు. ఎప్పటికైనా వేడివేడిగా ఉన్నప్పుడే ఆహారం తీసుకోవాలి తప్ప చల్లబడిపోయిన తర్వాత అంటే ఈ రోజుల్లో ఎవరు తినట్లేదు. అలాగే ఇది కూడా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఇమీడియట్గా దాన్ని రేజ్ చేయాలి. తర్వాత ఎప్పుడో నేను మాట్లాడతానులే, ఎన్నికలు ఇంకా చాలా టైం ఉంది, ఇప్పుడు అప్పుడే ఎందుకంటే జనాలు అప్పుడు మర్చిపోతారు. ఏ ఏదైనా ఎప్పటికప్పుడు జరగాల్సిందే. మర్చిపోయి ఏం చేస్తారు, అప్పుడు ఏం జరిగిందో దానికి దాన్నే దృష్టిలో పెట్టుకుని ఓట్లేస్తారు. కాకపోతే ఇప్పుడు సీనియర్లు మౌనం వెనక ఆంతర్యం ఏంటి అనేది అయితే తేలాల్సింది. కొంతమంది అయితే మాత్రం సీనియర్లు ఇప్పుడు గోడ మీద పిల్లుల్లాగా సైలెంట్గా ఉంటున్నారు, రాజకీయ పరిస్థితులను గమనిస్తున్నారు. తేడా వస్తే అటో లేదంటే ఇటో జంప్ అవుదాం, అంతవరకు ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి సైలెంట్గా ఉంటున్నారని కూడా వాస్తవానికి అది కూడా నిజమే అయి ఉండొచ్చు. కానీ ఈ మాజీ మంత్రులు, ఈ మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు కనుక ఇలాగే మౌనంగా ఉంటే అది పార్టీకే ప్రమాదం అనేది కొంతమంది చెప్తున్నమాట.